లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలకు పింఛన్ డబ్బుల కోసం బ్యాంకుల వద్ద క్యూలో గంటల తరబడి నిలుచొని తర్వాత బ్యాంకు ఖాతాలో డబ్బులు పడలేదని మరియు రేపు రండి, ఈరోజు ఖాళీ లేదని బ్యాంకు ఉద్యోగులు పంపించడంతో అమాయకులైన పెన్షన్దారులు ఎండలో ఎంతో కష్టపడుతున్నారు. ఈ సందర్భంగా పింఛన్దారులు మాట్లాడుతూ గతంలో వాలంటీర్లు పెన్షన్ డబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారని, ఎలక్షన్ కారణంగా ప్రతిపక్ష రాజకీయ పార్టీలు మమ్మల్ని బాధ పెట్టే విధంగా ఎలక్షన్ కమిషనర్ ఫిర్యాదు చేయడంతో మాకు ఈ కష్టాలు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకు వారైనా మా బాధను అర్థం చేసుకుని మాకు న్యాయం చేసేలా చూడాలని కోరారు. పిఠాపురం చుట్టుపక్కల గ్రామాల నుండి పిఠాపురం పట్టణంలో ఉన్న బ్యాంకులకు పింఛన్దారులు రావడంతో బ్యాంకుల వద్ద రద్దీగా ఉంటుంది. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
వచ్చావు బ్యాంక్కి?
ఇదండి పెన్షన్ తీసుకోవటానికి వస్తాను.
ఏమైంది ఇప్పుడు?
పెన్షన్ పడలేదండి.
పడలేదా? ఇంకా పడపోటమ్మా, రెండో తారీఖు కదా.
అది ఊళ్ళోకి సచివాలయం దగ్గరికి వెళ్తే బ్యాంకులో పడ్డాయమ్మా వెళ్ళమ్మా అన్నారు. బ్యాంక్ వచ్చాను, బ్యాంకులో పడలేదు అన్నారు. అదండి.
ఇప్పుడు ఎలా వెళ్ళిపోతాం ఎర్రవాడ? ఇప్పుడు ఎంత దూరం ఉంటుందమ్మా ఇక్కడికి మీ ఊరు?
వెళ్ళిపోతాం ఎక్కడికి మరి మూడు నాలుగు కిలోమీటర్ల దూరం అండి.
నాలుగు కిలోమీటర్లు. నాలుగు ఇటమ్మా ఎఫ్కే పాలెం ఐదు, ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుందా?
మరి ఇంకా ఎక్కువ ఉంటాయేమో నాకు తెలియదు కదా. ఎండ నల్ల వచ్చాయండి. పల్లెకి వెళ్ళి ఆ లేబర్ రోడ్డు ఆ పని చేసిన డబ్బులు పడలేదు. ఇందులోను ప్రింట్ వేయించి రమ్మన్నారు ఆయన రియల్ ఎస్టేట్ గారు. ప్రింట్ వేయితే ఇక్కడ ప్రింట్ వేస్తలేదమ్మా ఇప్పుడు అంటున్నారు.
మీరు ఎన్నాళ్ళు ఇబ్బంది పడ్డారా? ఇప్పుడే ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడే అండి, ఇన్నాళ్ళు ఏమి లేదు. ఇన్నాళ్ళు మామూలుగా నెల నెల పడిపోయారు.
నెల నెల పడిపోయి ఎవరన్నా తెచ్చిచ్చేవారా?
లేదండి, ఇంటికి వాలంటీర్లు తెచ్చి ఇచ్చేవారండి పెన్షన్ డబ్బులు.
మరి
ఎన్ని గంటలకు తెచ్చి ఇచ్చేవారండి?
ఉదయాన్నే ఐదు గంటలకల్లా ఇచ్చేసేవారు.
మరి ఏమైంది ఇప్పుడు?
ఏమంటే ఏమైందంటే మరి నాకేం చెప్తారు, నేను చదువుకోలేదు.
అదే వాలంటీర్ లేకపోతే అదే ఇబ్బందే మీకు.
మరి ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది కదండి మరి ఇప్పుడు.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు?
కుమారపురం నుంచి వచ్చాయండి.
దేనికి వచ్చావు బ్యాంక్కి?
సెంట్రల్ బ్యాంక్ అండి.
దేనికి వచ్చావు బ్యాంక్కి?
పింఛన్కండి.
పింఛన్ డబ్బులకి వచ్చావు.
ఆయ్,
ఆహాహా. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
పదకొండు అవుతుందండి.
పదకొండు అవుతుంది. అయిపోయి తీసుకున్నావా?
లేదండి, అదిగోండి ఇంకా రాలేదంటండి అకౌంట్లోకి.
మరే ఎందుకు తీసుకోలేదు ఇంకా?
మళ్ళీ రేపు రమ్మన్నారండి.
ఆహాహా.
రేపు రమ్మన్నారండి.
అకౌంట్ ఇంకా అకౌంట్లో పడలేదా నీకు?
పడ్డాయండి, రేపు రమ్మన్నారండి.
జనం ఎక్కువైపోయారా?
ఆయ్,
జనం ఎక్కువ ఉన్నారు అక్కడ.
ఎక్కువే ఉన్నారండి మరి.
అకౌంట్లో మళ్ళా డబ్బులు కూడా ఎక్కువ రావట్లేదమ్మా, వెయ్యి రూపాయలు ఉండిపోతున్నాయి.
అంటే ఎప్పుడో వెయ్యి రూపాయలు వేసాయండి. అవి మళ్ళీనమ్మా ఇప్పుడు మళ్ళీ పింఛనీ గురించి వచ్చారు, మీరు రావట్లేదు.
గట్టిగా మాట్లాడమ్మా.
గట్టిగా మాట్లాడాలి.
అదే పింఛనీ గురించి వచ్చారు, ఆ, మరి మీరు వాడతలేదు బ్యాంకు అని చెప్తున్నారండి అన్నమాట.
ఎంతకాలం పెన్షన్ ఎలా తీసుకునేవారు మీరు?
పింఛన్ అక్కడ ఇచ్చేవారండి, వాలంటీర్లు ఇచ్చేవారండి.
వాలంటీర్లు ఇచ్చేవారా?
హాయ్, వాలంటీర్లు ఇచ్చేవారండి.
ఆహా. అంటే వాలంటీర్ లేక ఈ బాధ అంతాను.
హాయ్.
ఆ.
వచ్చినాయి కూడా రావట్లేదు కదా ఇలాగ.
వాళ్ళు ఏంటి
చెప్పమ్మా, ఎవరు ఎందువల్ల బాధ వచ్చింది ఇది?
ఏంటి
ఎందువల్ల బాధ వచ్చింది?
అదండి బ్యాంక్ రావడం వల్ల అండి.
వాలంటీర్ లేక మీకు ఈ బాధ వచ్చింది. ఆ, సరేలే.
అదండి బ్యాంక్ రావడం కదండి.
జాయిన్ అయ్యారు రాగా.